హాయ్ అండి, welcome to my channel. Sunday వచ్చిందంటే నాన్ వెజ్ స్పెషల్స్ చాలామంది ఎదురు చూస్తారు. అలాంటి జాబితాలకి ఎప్పుడో ఒకసారి చాలా టేస్టీగా చేసుకునే ఈ చేపల పులుసు అండి. ఇది చిన్న జల్లెలు అంటారండి, తెలంగాణ సైడ్లో దీన్ని జల్లెలు అంటారు. దానికి సరిపడా ఐటమ్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. ఇక్కడ మా ఇంట్లో వచ్చేసి మా అత్తయ్య చేతి చేపల పులుసు అంటే మా బంధువులందరికీ చాలా ఇష్టం. మా ఇంట్లో కూడా అందరికీ మా అత్తయ్యని చూడగానే అందరికీ చేపల పులుసే గుర్తు గుర్తుకొస్తుందండి, అంత బాగా చేస్తుంది. అందుకొరకే ఈ చేపల పులుసు మా అత్తయ్యతో చేపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ఇనుప కడాయిని పెట్టేసిందండి. అందులో కొద్దిగా మెంతులు, జీలకర్ర, కొద్దిగా ఆయిల్ వేసి వేయిస్తుంది. అవి కాస్త రోస్ట్ అయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి అందులో వేసేసుకోవాలి. చిన్న మెంతి ఇందులో ఇంపార్టెంట్ రోల్ పోషిస్తుందండి. ఆ చిన్న మెంతి కూడా వేసుకోవాలి, ఉంటే వేసుకోవచ్చు, కానీ చేపల పులుసులో మెంతి చాలా బాగుంటుందండి. ఇక్కడ మేము కిలో పావు వరకు చిన్న జల్లెలండి ఇవి, వీటిని చిన్న జల్లెలు అంటారు తెలంగాణలో. వాటిని శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసి క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. అలాగే ఉల్లిపాయలు, జీలకర్ర, మెంతులు బాగా రోస్ట్ అయ్యేలా వేయించి పెట్టుకోవాలి. ఓ రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా పక్కన పెట్టేసుకున్నాము. ఇక చేపల క్వాంటిటీకి తగ్గట్టుగా చింతపండు తీసుకోవాలండి. మేమంటే ఒక పెద్ద సైజు చింత నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని నానబెట్టి అత్తయ్య రసం తీస్తున్నారండి. మా బంధువులందరూ మా అత్తయ్యని చూడగానే అబ్బా చేపల పులుసు అంటే అత్త నీ చేతి చేపల పులుసు తిని చాలా రోజులైంది, చాలా బాగా పెడుతుందని. చాలా తను ఎయిటీ ఎయిట్ ఇయర్స్ ఉంటుందండి. తను చాలా ఎక్స్పీరియన్స్ అన్నమాట ఈ చేపల పులుసు పెట్టడంలో. అందుకొరకే మా అత్తయ్యని చూడగానే అందరు బంధువులు చేపల పులుసునే గుర్తు చేస్తారు. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేపలను అయితే స్ట్రైనర్లో వేసి తీసి ఒక గిన్నెలో వేసింది. తర్వాత చేపలపై పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తుంది. అప్పట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటిదప్పుడు రోట్లో వేసి దంచేవారు కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కూడా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగుంటుంది. రుచికి సరిపడినంత కారం అండి. కారం వచ్చేసి మనం తీసుకున్న చేపల క్వాంటిటీని బట్టి చా కారం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఉప్పు, ఇవన్నీ వేసి చేపలకు బాగా పట్టించేసేయాలండి. కొద్దిగా ఆయిల్ కూడా వేసి మొత్తం బాగా మిక్స్ చేసేస్తుంది. ఇలా చేపల్ని కూడా ఉప్పు, కారాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటి వాటితోటి మ్యారినేట్ చేసి పెట్టుకుంటే బాగుంటుందట. అలాగే ఒక సగం చెక్క వరకు నిమ్మరసం కూడా, నిమ్మకాయని రసం పిండి పట్టిస్తుంది. ఇప్పుడు వేయించుకున్న ఉల్లిపాయలు, జీలకర్ర, వెల్లుల్లి గ్రైండ్ చేయమని నాకైతే ఇచ్చేసింది, నేను చేస్తున్నాను. చిన్న మెంతి అయితే చూడండి, ఒక చిన్న కట్ట తీసుకున్నామండి. దాన్ని శుభ్రంగా కట్ చేసి కడిగి పెట్టేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లి నూనె వేసిందండి, వేరుశనగ నూనె. ఆ నూనె వేడయ్యాగా వేడి కాగానే అందులో చిన్న మెంతి వేసిందండి. పోపులో మంచి మెంతి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, మెంతులు, జీలకర్ర పేస్ట్ని కొద్దిగా ఈ బ్యాటర్లో వేసి నూనెలో పచ్చిదనం పోయే వరకు మగ్గించాలటండి. ఆల్రెడీ ఉల్లిపాయ, మెంతులు, జీలకర్ర రోస్ట్ అయింది, కానీ ఇంకాస్త నూనెలో వేగితే ఆ టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మెంతి కూడా బాగా మంచి కలర్ వచ్చి మంచి సువాసన బయటికి వచ్చిన తర్వాత ఈ చేప ముక్కలన్నీ, ఉప్పు కారాలు పట్టించిన చేప ముక్కలన్నీ అందులో వేసుకొని మంటని సిమ్లో పెట్టేసుకొని నెమ్మదిగా కలపాలటండి. చేపల కూర ఎప్పుడైనా అస్తమానం ఊకే కలపద్దండి. స్టార్టింగ్లో ఒకసారి ఇలా వేసుకొని నెమ్మదిగా కలిపేసుకొని తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు, కానీ ఎక్కువ కలపొద్దండి చికెన్ మటన్ లాగా. ఇప్పుడు తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా అందులో వేసింది. అలాగే ఇందాక మిగిలిన బ్యాటర్ కూడా, ఉల్లిపాయ, జీలకర్ర, మెంతుల బ్యాటర్ కూడా అందులో వేసి మిక్స్ చేసేస్తుంది. మన ఛానల్లో చాలా రకాల traditional recipes, Telangana famous old is gold recipes ఉందండి. మా అత్తయ్యతో కూడా చాలా రకాల రెసిపీస్ అన్నీ చే చేయించాను. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని ట్రెడిషనల్ రెసిపీస్ అన్నీ ఫాలో అవ్వండి, చాలా బాగుంటుందండి పెద్దవారి చేతి వంటలు. మనం ఇప్పుడు ఎన్ని రకాల ఇంగ్రీడియంట్స్ వేసినా కూడా అప్పటి తరం వాళ్ళు చేసే వంటల టేస్టే వేరుంటుందండి. అందులో భాగంగానే ఈ చిన్న జిల్లెల చేపల పులుసు అండి. ఇప్పుడు నూనెలో ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత నెమ్మదిగా కలిపేస్తుందండి. కల్ కలుపుకోవాలి, ఎందుకంటే చెప్పాను కదా అస్తమానం చేపల్ని కలపద్దు. బాగా ఇవి గట్టిగా కాస్త నూనెలో క్రిస్పీగా అవ్వాలన్నమాట. అత్తయ్య చాలా రకాల రెసిపీస్ చేసిందండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఫాలో అవుతుండండి, ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇప్పుడు మిగతా చేపల పులుసు మొత్తం అందులో వేసి చూడండి, ఇలా ఒక పొంగు రావాలండి, బాగా మరుగుతూ ఉండాలి. నూనెలో చేపల ముక్కలు బాగా వేగిన తర్వాతనే చింతపండు రసం వేయాలండి. వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు మరగాల్సిన అవసరం లేదు. చూడండి, నెమ్మదిగా ఇలా వీడియోలో చూపిస్తున్న మాదిరిగా చేపల్ని కలుపుతూ ఉండాలి. తర్వాత ధనియాల పొడి ధనియాల పొడి వేస్తుందండి. ఇప్పుడు కొత్తిమీర ఒక కట్ట వరకు కొత్తిమీర అండి, సన్నగా తురిమేసి పెట్టేసుకున్నాము. కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. చేపల పులుసు తినడం చాలామందికి ఇష్టం, కానీ పర్ఫెక్ట్గా చేయడం చాలా వరకు తెలియదండి. ఇలా ఈ ప్రాసెస్లో కనుక మీరు చేపల పులుసు పెట్టారనుకోండి, ఇక మీ అమ్మ చేతి వంటలు, అమ్మమ్మ చేతి వంటలు అన్నీ గుర్తుకొచ్చేస్తాయండి. కాబట్టి ఈ వీడియోని వీలైనంతమంది చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగా పట్టుకొని చేపల పులుసు అనేది ఇలా బాగా మరగాలన్నమాట. ఎప్పుడైనా పులుసు లాంటి కూరలు ఒక రోజు తర్వాత తింటేనే దాని టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకొరకనే ఇప్పుడు ఈ పులుసు పెట్టేసుకొని ఒక హాఫ్ డే తర్వాత అయినా తినొచ్చు, చాలా బాగుంటుంది. వెంటనే తిన్నా కూడా బాగుంటుంది. ఫైనల్గా ఇంకా సగం నిమ్మకాయ రసం చెక్క పిండేస్తుందండి, ఎందుకంటే పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది అన్నమాట. ఇదే మా అత్తయ్య చేపల పులుసులోని ట్రిక్ అన్నమాట చెప్పింది మాకు.
అది కూడా చింతపండు ఈ పులుసు చల్లారిన తర్వాత నిమ్మరసం పిండాలని చెప్పిందండి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి దాన్ని అలా ఒక హాఫ్ డే పక్కకు వదిలేయండి. లేకపోతే ప్రొద్దున పెట్టేసుకొని లంచ్ వరకు తిన్నారంటే కూడా సూపర్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.